మొదలు పెడదామా?
मेरे पास भी बॉयफ्रेंड है। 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 आप लोगों के पास क्या है, कमेंट करके बताओ।
నా వల్ల కాదు, ఇక నా వల్ల కాదు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఏం కావాలరా నీకు?
చెప్పాను కదా, ముద్దు కావాలి. అది ఒక వన్ అవర్ కావాలి.
గుండు గీకిన గండు బిల్లి మొహల్లా మొహం చూడు.
మూడు వేల క్యాలరీలు బర్న్ అవ్వాలి, భూమి ఆకాశం ఏకమవ్వాలి, ముల్లోకాలు షేక్ అయిపోవాలి.
అమ్మో, నీ ఊరకొక్క బతుకు ఊహించుకోవడానికి భయంగా ఉందిరా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
చూడాలని ఉందే?
చూడాలని ఉంది.
ఆ. ఆ.
ఆ ఫిగర్ చూడు, ఫస్ట్ క్లాస్ గా ఉంది. బ్యాక్ నుంచి చూస్తే ఎంత బ్యూటీగా ఉంది, ఫ్రంట్ నుంచి చూస్తే నా స్వామి రంగా.
అరే ఏమన్నా పిర్లయ్యా.
వాళ్ళందరూ సాకు తినేశారు, నీకేం కాలేదేటి? ఇది ఏకంగా ఫీజే కొట్టే.
ఓరి నీ కొత్త నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
మాట్లాడటం కాదు సార్, మీరు చేసి పెట్టాలి.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే.
నా ప్రాణం అంత ఈజీగా వదులుకుంటానా?
కంటి పాపై నిన్ను నేను కాచుకుంటా, చీర కొంగై దాచుకుంటా.
నిజంగా సంతోషంగానే ఉన్నావా?
నాకేం తక్కువే, నా జింక పిల్ల నా గుండె మీద ఉంది, నా పులి బిడ్డ నీ కడు నీ కడుపులో ఉంది, ఇంకేం కావాలి?
Ninety crores minus one. God is great.
నగలు నట్టలు నాకే.
బావా ఇటు.
యా, సమాజం యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా మీరందరూ నన్ను బరి తెగించాడు అనుకున్నా సరే ఈవిడ నేను పెళ్లి చేసుకున్నా.
ఓయ్, మా ఇంటికి వస్తావా? దేనికా? ఈరోజు మా
ఇదేంటి తేడాగాడులో ఉన్నాడు?
మమ్మీ బర్త్డే అన్నమాట. నేను మొన్న మా మమ్మీకి చెప్పిన ఏమనంటే, మమ్మీ మమ్మీ నేను నీ బర్త్డేకి మీ కోడల్ని తీసుకొస్తా అని చెప్పిన.
కొంచెం నా కొడుకులా ఉన్నాడే వీడు.
ఏంటన్నా ఏదన్నా తేడాగా ఉందా?
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
నన్ను పెళ్లి చేసుకో, నేనే ఏదో ఒక జాబ్ చేసి నేను పోషిస్తాను.
రా రా, నువ్వే పర్సనల్ గా రా, నేనే నీకు ఇస్తా.
నువ్వు ఇలాగే హ్యాపీగా తాగుతూ లైఫ్ ఎంజాయ్ చేయి.
మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
తెలుసు కదా.
నాకు తెలీదమ్మా.
సాకలం ఎవరికి భయపడం. జై రజకార్.
అరే చదువు మీద దృష్టి పెట్టి అయ్యవయ్యస్ ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా. కానీ వినవే, గుద్ద గుద్ద పలిసి కొట్టుకుంటున్నావురా.
ఇది కాయ గాని కాయ, ఏం కాయ?
అరే పాల్తులారా, అరే ఓ అరే.
హే ఆర్సీబీ విన్ అయ్యిర్చి.
పాప బాగా మప్పనుకుంటా.
ఊరుకో, నేను ఉన్నా కదా. ఊరుకో నాన్నా.
మేము కూడా ప్రేమిస్తాం బాయ్, మీలాగా మనుషులం కాదు, పైసలని.
పైసా పైసా గుట్టు మనీ. రే నీ పిల్ల పాతలకే.
Tecnologia, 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 tecnologia.
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇదారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
Na palma da minha mão, uma janela aberta pra outra dimensão.
ఈ పిచ్చిలని చేసుకొని వస్తున్నాడు.
All my friends are toxic, all ambitionless, so rude and always negative.
లేచిపోతామా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
లేచిపోతే డబ్బులు వేస్ట్ పోయే రూమ్కి వెళ్ళి గంట ఉండొచ్చాను బాగుండే.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
చెత్త మనుషులు, చెత్త బతుకులు, వచ్చేసిన అంబోతుల్లా తయారయ్యారు.
నవీను చెంగట్లకు వచ్చినాం. నవీను ఏడున్నావు నవీన్ అసలు?
రా బావా, అక్క నీకోసం మ్యారేజ్ వెళ్ళింత దా దా బావా నీకోసం ఎంత.
నేను నాను, అయ్య బాబాయ్ నేను నాను. ఇదిగో.
అక్కడెలా పెట్టారా?
ఎందుకు?
చూపేంట్రా?
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమీ లేదు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
అరే నువ్వు మనిషి పశువా?
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి. మీ అక్కయ్య మీనాక్షి పొన్నుదొరై.
నా ఛానల్ పేరు గుర్తుందిగా? Please like, share and subscribe.
ఏంటి?